ఫ్రెండ్స్ హలో అండి, ఒక మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో నేనైతే మీ ముందుకు వచ్చేసానండి. చూడండి ఫ్రాక్ అండి, అసలు ఎంత బాగుందో, క్వాలిటీ కూడా అసలు చాలా బాగుందండి. అనార్కలి మోడల్ వస్తుందండి. అసలు ఫ్రాక్ గేరా కూడా చాలా లెంత్ ఉంటుందండి. అసలు క్లాత్ అయితే ఎంత బ్రాండెడ్గా ఉందో అండి. చూడండి లోపల మొత్తం అంతా స్టిచ్చింగ్ వస్తుంది. అసలు ఆల్ ఓవర్ మాత్రం ఫ్రాక్ మాత్రం లుక్ మాత్రం చాలా బాగుందండి. నేనైతే ఒక డాల్కి అయితే వేసానండి, చాలా బాగా అనిపిస్తుంది. అసలు లుక్ చూడండి ఒకసారి ఎంత బాగా అనిపిస్తుందో అసలుకి. దీనిలో అయితే ఎక్సెల్లో ఎల్, ఎమ్ 4 సైజెస్ అవైలబుల్లో ఉన్నాయండి. అసలు చూడండి, అసలు ఫుల్ కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయండి. చూడండి, ఇదైతే XXL size అండి. ఇది వచ్చేసి ఎం అండి, ఇది వచ్చేసి ఎక్సెల్ అండి. ఓకేనా, 4 సైజెస్ అయితే దీనిలో అయితే అవైలబుల్లో ఉన్నాయండి. అసలు ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇందాక అదైతే ఇంకొక పీస్ అయితే డాల్కి వేసాను, ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను ఉండండి. చూడండి, ఓకేనా, మీకు పిక్ క్లారిటీగా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఓకేనా, అసలు ఎంత బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే, ఎంత స్మూత్గా ఎంత బాగుందో చూడండి. అసలు చాలా బాగుందండి. అసలు ఫ్రాక్ మోడల్ అండి, అసలు చాలా బాగా అనిపిస్తుంది క్లాత్ అయితే. ఓకేనా, చూడండి అసలు లోపల కూడా స్టిచ్చింగ్ అండి, అసలు ఎంత బాగుందో క్లాత్ అయితే, అసలు చాలా బాగుందండి. అయితే మనకు కొన్ని కొన్ని క్వాలిటీ లేని వాటికి ఏంటంటే 300 350 రేంజ్లో ఆ టైప్లో టాప్స్ ఉంటాయి కదా, అవి ఏంటంటే ఇలా వర్లక్ది మిషన్ది కుట్టు అనేది రాదండి కొన్ని కొన్ని వాటికి. ఓకేనా, దీనికైతే చూడండి అసలు ఎంత బాగా అనిపిస్తుందో అండి. లోపల కూడా అసలు కుట్టు కానీ ఎంత బాగుందో అసలు ఓవరాల్ లుక్ మాత్రం డ్రెస్ది మాత్రం చాలా బాగా అనిపిస్తుందండి. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. అందులో నేను ఈ మోడల్లో అయితే ఒక ఫ్రాక్ అయితే ట్రై చేశానండి. అయితే అది వేసుకున్నాను నేను, నిన్న వాష్ చేశాను ఈరోజు మార్నింగ్. కానీ అసలు కొంచెం అంటే కొంచెం కూడా అసలు కలర్ మాత్రం అస్సలు పోలేదండి. మన దగ్గర అయితే న్యూ న్యూ కలెక్షన్స్తో బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అయితే వచ్చాను మేము ముందుకి. చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ కూడా, అసలు ఏమన్నా బాగున్నాయా, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఫ్రాక్స్ అయితే మాత్రం చాలా బాగా అనిపిస్తూ ఉన్నాయండి. ఓకేనా, క్లాత్ అయితే అసలు మీరు అడగాల్సిన పని లేదు. మీరు డైలీ యూజ్ వాడుకున్న, వాషింగ్ మిషన్ పర్పస్ వాడినా కానీ ఈ టాపులు మాత్రం అసలు చాలా బాగున్నాయండి. ఓకేనా, చూడండి అసలు దీనిలో ఇంకా కొన్ని కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే పెట్టండి, అడగండి, కలర్స్ పెడతాను నేను. ఓకేనా, ఇదైతే ఎల్లో కలర్ అండి. ఓకేనా, లైట్ క్రీమ్ వస్తుంది, చాలా బాగుందండి. అయితే ఫుల్ ఫ్రాక్ లాగా వస్తుంది, కొంచెం లెగ్గింగ్ వేసుకుంటే సరిపోతుంది కిందికి. ఓకేనా, చూడండి క్లాత్ అయితే అసలు అడిగే పనే లేదు, అసలు చాలా లావుగా బాగుంది. అసలు కలర్ కూడా పోదండి. నేను ఆల్రెడీ యూజ్ చేశాను, మాది ట్రస్టెడ్ అండి. ఓకేనా, అసలు ఎలాంటిది మోసాలలో కూడా ఏమి ఉండవండి. నేను ఆల్రెడీ యూజ్ చేశాను ఇందులో ఒక ఫ్రాక్, చాలా బాగా వచ్చిందండి. అందుకే నేను మీ ముందుకు వచ్చేసాను. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఓకేనా, బాయ్ అండి. ప్లీజ్ షేర్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మై ఛానల్ని. బాయ్ ఫ్రెండ్స్. ఓకేనా.